నమస్కారం. Lakshmi Cheppe kathaలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ పి.వి.ఆర్.శివకుమార్ గారు రచించిన కోరుకున్నది అనే ఓ చక్కటి కథని విందామండి. ఈ కథ యువ మాసపత్రికలో 1977 ఆగస్టు మాసంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. శరవేగంతో పరిగెడుతోంది సూపర్ డీలక్స్. కిటికీల్లో నుంచి లోపలికి దూసుకొస్తున్న గాలి ఆ వేసవి వాతావరణంలో ప్రయాణికుల్ని కాస్తంత తేరుకునేలా చేసేందుకు ప్రయత్నిస్తుంది. తిరగటం మాని మొండికేసిన ఫ్యాన్లు ఆ గాలికేసి నిస్సహాయంగానూ అసూయగానూ చూస్తున్నాయి. చిలిపిగా కవ్విస్తూ వాటి మీద కూడా ఓ విసురు విసురుతోంది గాలి. ఇవన్నీ పట్టించుకునే మూడ్లో లేడు సాయి. అతడి మనసంతా ఇప్పుడు కస్తూరి ఆక్రమించుకునుంది. కస్తూరి తనను కలుసుకుని 3 ఏళ్లు దాటుతోంది. ఎలా ఉందో! ఇంతకాలం ఆమెను చూడకుండా ఎలా ఉండగలిగాడు? అంతకుముందు ఒక్క రోజైనా ఆమెను చూడకుండా ఉండగలిగేవాడా? రోజులో ఒక్క పూటైనా ఆమె సహచర్యంలో గడపకుండా ఉండగలిగేవాడా? అప్పట్లో అలానే అనుకునే వాళ్ళిద్దరూ. ఏ రోజు కలుసుకోకపోయినా ఇద్దరికీ ఆ రోజు గడవదని, ఆ రాత్రి నిద్ర పట్టదని. రోజులు కాదు, నెలలు కాదు, ఏళ్లకేళ్లే వెళ్ళిపోతున్నాయి నిర్వికారంగా, తమ బంధాలతో ఏ సంబంధమూ లేకుండా. ఒక్కసారి నిట్టూర్చాడు సాయి. ఎలా ఉందో ఇప్పుడు కస్తూరి. ఆ ఉత్సాహం, ఆ చిలిపిదనం, ఆ సౌందర్యం అలాగే ఉందా? చెలరేగే సెలయేటిలా? ఉండదు. ఎలా ఉంటుంది? ఆ రోజుల సంతోషం ఈ రోజున ఉంటే కదా ఆ ఉత్సాహం మిగిలుండేది. ఇష్టం లేని భర్తతో, ఉత్సాహం లేని కాపురంలో నిస్సారంగా బతుకుతూ, బరువుగా బతుకు ఈడుస్తూ ఎలా తయారైందో. కన్న తండ్రి అయ్యుండి ఎంత కర్కశంగా ప్రవర్తించాడు మామయ్య. ఆయన ఆనాడలా ప్రవర్తించి ఉండకపోతే ఇవాళ తను కస్తూరి ఎంత సంతోషంగా ఉండేవాళ్ళు. కేవలం డబ్బే జీవిత సర్వస్వం అనుకున్నాడు మామయ్య. డబ్బుతోనే సుఖ సంతోషాలని, శాంతి సంతృప్తుల్ని కొనొచ్చుననుకున్నాడు. ఎంత పొరపడ్డాడో ఈనాడు కూతురు కాపురం చూస్తే తెలిసొస్తుంది. రెండు నిండు జీవితాల సంతోషాలని తన కాఠిన్యానికి బలి తీసుకున్నాడు. కళ్ళు గట్టిగా మూసుకుని సీటు వెనక్కు జారగిలబడ్డాడు సాయి. అతని కళ్ల ముందు చీకటి వలయాలు, వాటి వెనగ్గా గతం. చంద్రశేఖరం గారు పూర్తిగా డబ్బు మనిషి. ఆయనకు తండ్రి నుంచి సంక్రమించిన ఆస్తి చిల్లిగవ్వలేదు. లేమిలో మనిషి ఎంత నికృష్టమైన బతుకు బతకాల్సి ఉంటుందో ఆయనకు బాల్యంలోనే బాగా అనుభవమైంది. లేనిపోని ఆడంబరాలకు పోయి తన తండ్రి ఉన్నదంతా తగలేసి ఇద్దరక్కలకు గొప్ప సంబంధాలు చేయటము, ఆ తర్వాత వాళ్లతో సరితూగలేక పూర్తిగా కృంగిపోవటము, ముఖ్యంగా తనకు సరైన చదువు కూడా చెప్పించలేక ఆయన నానాయాతనలు అనుభవించి చివరికి కన్ను మూయటము చంద్రశేఖరం గారి కళ్ళు పూర్తిగా తెరుచుకునేలా చేశాయి.
PUC pass అయి తండ్రి లేని స్థితిలో రోడ్డు మీద నిలబడితే బావగారులు పలకరించి పట్టెడన్నం పెట్టిన పాపాన కూడా పోలేదు. అక్కలకి అభిమానం ఉందేమో కానీ ఉంటే మాత్రం అది బావల నిరంకుశత్వం కింద అణిగిపోయింది. తల్లితో కలిసి ఆ వయసులోనే ఆయన తమ బతుకునావ కష్టాల సముద్రంలో బోల్తా పడకుండా అష్టకష్టాలు పడాల్సి వచ్చింది. చిన్నవాడైనా తెలివైనవాడు, తలలు మార్చి తాకట్టు పెట్టగలవాడు కావటంతో ఎవరో వడ్డీ వ్యాపారి దగ్గర జీతానికి కుదురుకుని కష్టపడి చివరికి తను ఎదిగాడు, అంతస్తులోనూ పరపతిలోనూ కూడా. కిట్టని వాళ్ళు మోసగాడని, తనను చేరతీసిన వ్యాపారుల్నే ముంచి తాను పైకి తేలాడని అంటారు. గాని ఈ అన్న వాళ్ళెవ్వరూ తను కష్టాల్లో ఉన్ననాడు ఏ దారి చూపలేదు కనుక ఈనాడు తన దారిని తప్పుపట్టే అధికారం వాళ్ళకెవ్వరికీ లేదని ఈయనంటాడు. ఆయన కాస్త పచ్చగా తేరుకునేసరికి బావగారుల ఆదరాభిమానాలు ఆయన మీద కురిశాయి. అయితే వాటిని ఆయన పట్టించుకోలేదు. చిన్నప్పటి నుండి మారుతూ వచ్చిన పరిస్థితులు ఆయన్ని పరమ లౌకికుడుగాను కఠినుడుగాను మార్చేశాయి. ఆ కారణంగానే భేషజాలతో చితికిపోయిన పెద్ద బావగారి కొడుకు సాయి చదువు పేరుతో తమ ఊరికే చేరిన హాస్టల్లోనే ఉండనిచ్చాడు తప్ప మర్యాద కోసం కూడా తమ ఇంట్లో ఉండమని అనలేదు. అయినా సాయి వారానికి ఒక్కరోజైనా మామయ్య గారింటికి వెళ్ళేవాడు. మొదట్లో అందుకు ముఖ్య కారణం క్రమం తప్పకుండా ప్రతి ఉత్తరంలోనూ తల్లి పెట్టే పోరు మాత్రమే అయినా క్రమంగా అతన్ని ఆకర్షించి ప్రతి సాయంత్రం అటు వెళ్లేలా చేసింది మాత్రం కస్తూరి అందము, కలుపుగోలుతనము. మేనత్త గుణాలు పుణికిపుచ్చుకున్న కస్తూరి సాయి అన్న అతడి మాటలన్నా అభిమానం పెంచుకుంది. వయసులో ఉన్న ఆ ఇద్దరూ తమ మధ్య విస్తరించిన ఆకర్షణకి ప్రేమ అనే పేరు పెట్టుకోవడానికి అట్టే ఆలోచించలేదు. వరసలు కుదిరినవే కనుక జత కుదరటానికి అభ్యంతరాలుంటాయని వాళ్ళు ఊహించలేదు. ఇద్దరూ అంత చనువుగా తిరగటం చంద్రశేఖరం గారికి మాత్రం అంతగా రుచించలేదు. ఇంజనీరింగ్ చెప్పించడానికే డబ్బు లేక కొడుకుని ఆర్ట్స్లో చేర్పించిన బావగారితో ఇద్దరు పేద విద్యార్థులకు ఏటా స్కాలర్షిప్లు ఇస్తున్న ఆయన బియ్యం అందటం అన్న విషయాన్ని కలలో కూడా సహించగల స్థితిలో లేడు. అందుకే 3 ఏళ్లు తిరిగి వాళ్ల ప్రేమ పాకాన పడే స్థితికి వాళ్ళు మూడు ముళ్ల మాట ఎత్తే సమయానికి రాకముందే భార్యతో సంప్రదించి ఓ గవర్నమెంట్ ఆఫీసర్ని అల్లుడిగా ఎన్నుకుని ఇంటికి తీసుకొచ్చాడు. కుందనపు బొమ్మలాంటి కస్తూరి, బిఏ చదువుతున్న కస్తూరి, లక్షల ఆస్తికి ఏకైక వారసురాలైన కస్తూరి ఆ పెళ్లి కొడుకు నచ్చటంలో ఆశ్చర్యం లేకపోయింది. విషయం తెలిసిన సాయి ధైర్యంగా మామయ్య ముందుకు వెళ్ళాడు. తన కోరిక తెలిపాడు. చూడు సాయి, నువ్వు నా మేనల్లుడివి, అందుకే నీకు ఎలాంటి సహాయం కావాలన్నా అడుగు, తప్పకుండా చేస్తాను. డబ్బు సాయమైనా సరే నాకు అభ్యంతరం లేదు. కానీ నా కూతురునే కోరుకునే దుస్సాహసానికి మాత్రం ఒడిగట్టకు. నా కూతురి మనసు గెలిచాననుకుంటున్నావేమో, అది మాత్రం చాలదు దాన్ని నీ భార్యగా చేసుకోవటానికి.
ఎవరెస్టు శిఖరం ఎక్కినంత మాత్రాన హిమాలయం నీ సొంతమైపోతుందనుకోవటం వెర్రితనం. ఎక్కినంత వేగంగానూ దిగిపోయి మనుషుల్లో పడక తప్పదు. లేదా హిమాలయాన్ని కొనగల స్తోమత నీకు ఉండాలి. అది అసాధ్యం కాబట్టి అలాంటి ఆశలు రాసి పెట్టుకోకు. నా కూతురు బంగారు కొండ, దాన్ని నీలాంటి కాబోయే గుమస్తాకివ్వటం నా అభిమతం కాదు. ఇంతకన్నా సీరియస్గా నన్ను మాట్లాడించబోకు అన్నాడాయన. ఇది విన్న కస్తూరి ఏడ్చింది, గోల చేసింది, అన్నం నీళ్లు ముట్టనని రాగాలు పెట్టింది. ఏదీ లెక్క చేయలేదు చంద్రశేఖరం గారు. అన్నీ వాటంతట అవే అణిగిపోయేదాకా ఊరుకున్నారు. ఆ వెంటనే ముహూర్తం పెట్టించారు. కళ్ళు చెదిరేలా పెళ్లి జరిపించారు. స్ఫురద్రూపి అందగాడు అయిన ప్రకాశం కస్తూరి పాణిగ్రహణం చేశాడు. ఆ రెండే క్వాలిఫికేషన్లతో కాక అంతస్తు కూడా ఉండటంతో. కాపురానికి వెళ్ళిపోయిన వారం రోజులకే రహస్యంగా ఉత్తరం రాసింది కస్తూరి. బావా, నిన్ను కాదన్న నాన్న నిర్ణయానికి తలొగ్గినందుకు నాకు తగిన శిక్షే పడింది. మా అత్తగారు పరమ గెయ్యాళి, ఆయన ఓ అమ్మ కూచి, ఆవిడ నోటికి హద్దు లేదు, ఆ నోటికి ఈ ఇంట తిరుగులేదు. వెరసి నా బతుకు నరకాన పడింది. అయినా నేను బాధపడటం లేదు. నాకు ఈ శిక్ష పడటం న్యాయమే. ఏదో నా బాధ నీతోనైనా చెప్పుకోవాలని రహస్యంగా ఈ ఉత్తరం రాస్తున్నాను. జవాబు మాత్రం రాయొద్దు. ఎవరి చేతిలోనో పడి అది ఇంకెన్ని గొడవలు రేపుతుందో అంటూ ఆమె రాసిన ఉత్తరం చూసి కంటతడి పెట్టాడు సాయి. అంతకన్నా ఏం చేయగలడో అతనికి తెలియలేదు. క్రమంగా 5-6 నెలలు గడిచాయి. సాయికి బొంబాయిలో ఓ ప్రైవేటు కంపెనీలో క్లర్క్ పోస్టు రావడంతో ఆ ఊరికి దూరం అయిపోయాడు. చాలీ చాలని జీతంతో సతమతమవుతూ అక్కడ బతుకు వెళ్లదీయటమే కాక చీటికి మాటికి ఇంటికి కూడా ఇన్ని వందల మైళ్ళు రావటం సాయికి సాధ్యం కాలేదు. తల్లిదండ్రి ఎన్ని ఉత్తరాలు రాసినా అందుకే ఈ 3 ఏళ్లుగా రాలేకపోయాడు. ఇన్నాళ్ల తర్వాత ఆర్థికంగా కాస్త తేరుకున్నాక ఇంటికి బయలుదేరాడు. 3 ఏళ్లు గడిచినా అతని మనసు కస్తూరిని మరవలేదు. ఏ కాస్త వ్యవధి చిక్కినా ఆమె మీదకే పరుగులెత్తేది. తల్లిదండ్రులు ఎన్ని సంబంధాల గురించి రాసినా పెళ్లిని వెనక్కు నెడుతూ గడిపాడు ఎన్నాళ్ళు. కస్తూరికి అంకితమైన ఈ మనసు మరో వ్యక్తిని మళ్లీ ఆదరించగలదా? అలా రాజీ పడలేని నాడు ఆ వ్యక్తి మనుగడని చేజేతులా దుర్భరం చేయటమే కాదు అనుకుని ఊరుకున్నాడు. ఇంటికొచ్చాక తెలిసింది కస్తూరి భర్త ఇప్పుడు విశాఖపట్నంలో ఉంటున్నాడని. ఎలాగైనా ఆమెను కలుసుకోవాలనిపించింది. మళ్ళీ ఏదో పని వంకన విశాఖపట్నం బయలుదేరాడు. వైజాగ్లో దిగటంతోనే బస్టాండుకు దగ్గరలోని ఓ హోటల్లో గది తీసుకున్నాడు సాయి. అక్కడి నుంచే కస్తూరి భర్తకు ఫోన్ చేశాడు ఆఫీస్కి. పరిచయం చేసుకోగానే అతను ఎంతో సంతోషాన్ని వెలిబుచ్చాడు. హోటల్లో దిగటం బాగాలేదని నేరుగా తమ ఇంటికే వచ్చి ఉండాల్సిందని అన్నాడు. ఆ అభిమానం ఎంచేతో సాయికి మింగుడు పడలేదు. సాయంత్రం 5:30 కల్లా ఇంటికొచ్చేస్తానని, ఒకవేళ కాస్త ఆలస్యమైనా వెయిట్ చేయమని, వెంటనే తమ ఇంటికి వెళ్ళమని అడ్రస్ చెప్పాడతను.
ఆ అడ్రస్ వెతుక్కుంటూ ఆటోలో కూర్చున్నాడు సాయి. ఆటోలో కూర్చున్నా ఆలోచనలు వదల్లేదు. ఇన్నేళ్ల తర్వాత ఇప్పుడు కస్తూరి దర్శనం. ఎన్ని కష్టాలు పడుతుందో. తను ఆమెను చూడగలడా ఆ మారిపోయిన అవతారంతో? తనను చూసి కళ్ళ నీళ్లు పెట్టుకుంటే ఏమని ఓదార్చాలి? తనకసలు మాట పెగులుతుందా? సార్, ఇదే సందు అన్న ఆటో డ్రైవర్ మాటలతో స్పృహలో పడ్డాడు సాయి. ప్రకాశం చెప్పిన బంగళా గుర్తుపట్టాడు. అనుకోకుండా ప్రత్యక్షమైన సాయిని చూసి ఆనందాశ్చర్యాలతో ఉక్కిరి బిక్కిరయింది కస్తూరి. రా రా రా, ఇదేమిటి బావా ఇంత హఠాత్తుగా ఊడిపడ్డావు? బొంబాయి నుంచి ఎప్పుడొచ్చావు? కులాసానా? నవ్వుతూ పలకరించింది. 3 రోజులైంది కస్తూరి బొంబాయి నుండి వచ్చి. మీరెక్కడున్నారని తెలిసింది, ఉండబట్టలేక వచ్చేశాను అన్నాడు సాయి. లేకపోతే వచ్చేవాడివి కదా, భలేవాడివి నవ్వింది కస్తూరి. బావున్నావా కస్తూరి? భారంగా అడిగాడు సాయి. ఆహా, నిక్షేపంలా ఉన్నాను, కనపట్టంలా అంది. కస్తూరి నిజంగానే బాగుంది. ఇది వరకటి కన్నా కాస్త ఒళ్ళు చేసింది. ముఖంలో ఉత్సాహం తొణికిసలాడుతోంది. కస్తూరి నటించడం బాగా నేర్చుకుంది అనుకున్నాడు సాయి. ఇంట్లో ఎవరూ లేరా? నిశ్శబ్దాన్ని చీలుస్తూ అడిగాడు. అత్తగారు పోయి ఏడాది దాటింది. రా, వంటింట్లో కూర్చుని కబుర్లు చెబుదు గాని నేను టిఫిన్ చేసేస్తాను అందామె. ఆమె వెనకే నడిచాడతను. చెప్పు, ఏమిటి కబుర్లు? ఈ ఉద్యోగం ఎలా ఉంది? పెళ్ళెప్పుడు చేసుకుంటావు? అందరిలాగే అంతే మామూలుగా ఆమె వేసిన ప్రశ్న సాయి గుండెల్లో సూటిగా గుచ్చుకుంది. పెళ్ళెప్పుడు అంటావా? మనస్ఫూర్తిగా చెప్పు కస్తూరి, పెళ్లి చేసుకున్న నువ్వు ఇవాళ సుఖంగానే ఉంటున్నావా? అడిగాడు. ఒకసారి వెనక్కు తిరిగి అతని ముఖంలోకి చూసి తిరిగి తల తిప్పుకుంటూ అంది కస్తూరి. నిజంగానే నా జీవితం సుఖంగానే ఉంది బావా. అంటే అంటే మన కలలు నీకెప్పుడు గుర్తురావా? అతడు అలా సూటిగా నిగ్గదీస్తాడని ఊహించని కస్తూరి 2 నిమిషాలు మాట్లాడలేనట్టుగా ఉండిపోయింది. ఆ తర్వాత మెల్లగా అంది, నువ్వు ఇవాళ నన్ను ఈ ప్రశ్న వెయ్యకూడదు బావా. కస్తూరి, నన్ను మరోలా అర్థం చేసుకుంటున్నావా? అయితే క్షమించు. నువ్వు పెళ్ళైన మొదటి వారంలోనే నాకు రాసిన ఉత్తరం నాకింకా గుర్తుండటము, మనసారా నువ్వు సుఖపడాలని నేనెప్పటికీ కోరుకుంటూ ఉండటమే నేను ఇలా అడగటానికి కారణం నెమ్మదిగా అన్నాడు. అవును, మొన్న మొన్నటి దాకా నీకు అప్పుడు రాసినట్లు నేను కష్టపడిన మాట నిజమే అనుకోకూడదు. కానీ మా అత్తగారు పోయిన దగ్గర నుంచే నాకు ఈ మనశ్శాంతి సుఖము లభించాయి. ఆయన నిజానికి ఏ మర్మం లేని అమాయకులు. తల్లి మాట జవదాటని వారు కావటంతో ఆమె మాటకు ఎదురు చెప్పలేక అలా ప్రవర్తించేవారు. ఇప్పుడు నా మాట కాదనలేరు. ఆయన తత్వమే అంత.
ఆ మాటలు ఆమె మనస్ఫూర్తిగా అన్నవి కాదనిపించినా తర్కించడం ఇష్టం లేక ఊరుకున్నాడు సాయి. 5:30 కల్లా వస్తానన్న ప్రకాశం 6, 7, 8 దాటుతున్నా రాలేదు. ఏమిటి మీ ఆయన ఇంకా రాలేదు? అడిగాడు సాయి. ఆయన ఒక్కొక్కప్పుడు అంతే బావా, ఈ మధ్య ప్రమోషన్ వచ్చిన దగ్గర నుంచి మరీ బిజీ అయిపోయారు. ఏవో మీటింగులు, ఆఫీస్ పనులును. నువ్వు భోంచేసే అంది కస్తూరి. 9 దాటుతూ ఉన్న అతను రాకపోవటంతో సాయి భోంచేశాడు. వెళ్ళిపోతానంటే ఊరుకోలేదు కస్తూరి. ఆయన వస్తారుగా బావా, ఉండు, రేపుదయం వెళ్ళొచ్చులే అంటూ ఉంచేసింది. తన కోసం ఏర్పాటు చేసిన గదిలోకి వెళ్ళి పక్క మీద వాలాడు. అర్ధరాత్రి అవుతూ ఉండగా వచ్చాడు ప్రకాశం. దబా దబా తలుపులు బాదాడు. తలుపు తీసింది కస్తూరి. ఏమే ఇంత ఆలస్యం దేనికి తలుపు తీయటానికి అంటూ ముద్ద ముద్దగా అరిచిన అతడి అరుపుకు, గట్టిగా అరవకండి, మా బావ వచ్చాడు, పడుకున్నాడు అని ఆమె ప్రాధేయపడటంతో అతను మరింత రెచ్చిపోయి, ఎవడే ఆ బావ, నేను ఇంట్లో లేకుండా చూసి నీ బావల్ని పిలిపించుకుంటున్నావా అంటూ మళ్ళీ అరిచాడు. ఆ వెనకే దభీ దభీమని చప్పుడు, సన్నని గొంతుతో కస్తూరి ఏడుపు. బర్రమన్న కాలింగ్ బెల్ మోతకు చటుక్కుమని మెలకు వచ్చింది సాయికి. Hello darling, very very sorry, ఆలస్యం శృతి మించింది అంటున్న ప్రకాశం గొంతు వినపడింది. ఆ వెనకే బూట్ల చప్పుడు. నాకిది మామూలే గాని ఇవాళ మా బావ వస్తాడని తెలిసి ఇంత ఆలస్యం చేయటం. అరెరే నిజమే కదూ, ఆయన వస్తున్న మాటే మర్చిపోయాను, వెధవ మీటింగ్ గొడవల్లో పడి. సాయంత్రం అనుకోకుండా హెడ్ ఆఫీస్ నుంచి మా డైరెక్టర్ వచ్చాడు, ఇప్పటిదాకా ఆయనతోనే. ఏది వచ్చారా మీ బావ? ఆ భోజనం చేసి పడుకున్నాడు కూడాను అంది కస్తూరి. అయితే రేపు ఉదయం మాట్లాడుకోవచ్చులే తీరిగ్గా, ఆకలి దంచేస్తోంది, భోజనం వడ్డించు అన్నాడతను. ఇంతసేపు మీటింగులో ఏమీ తినలేదా? చిలిపిగా వినిపించింది కస్తూరి గొంతు. తిన్నాం, ఎక్కడేవి తిన్నా నీ చేతి మీదుగా 2 ముద్దలు తింటేనే కదా ఆకలి తీరేది చిలిపిగా అన్నాడు. చాలే పదండి. ఇద్దరూ మధ్య గదిలోంచి డైనింగ్ రూంలోకి వెళ్ళినట్లు గ్రహించాడు అడుగుల చప్పుణ్ణి బట్టి సాయి. ఇప్పుడు సాయి గుండెల్లో సన్నని మంట. అయితే కస్తూరి నిజంగానే సుఖంగా ఉంటుందన్నమాట అనుకున్నాడు మనసులోనే. కస్తూరి బతుకు కష్టాల పాలయ్యిందేమోనని బాధపడుతూ అలా కాకూడదని, ఆమె సుఖంగా ఉండాలని దేవుణ్ణి కోరుకుంటూ ఇంత దూరం వచ్చినా తను కోరుకున్నది నిజమై ఆమె సుఖంగా ఉందని తెలిసాక ఇంకా తన గుండెలో ఈ మంట దేనికో అర్థం కాలేదు సాయికి. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణా తీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.